నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత రుక్మాంగదరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
సార్, నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఏ నక్షత్రం ప్రత్యేకత ఆ నక్షత్రానికి ఉంటుంది, ఏది తక్కువ కాదు. కానీ కొన్ని నక్షత్రాలు అదృష్టమైన నక్షత్రాలుగా, కొన్ని నక్షత్రాలు దురదృష్టము అని ఒక అపోహ అయితే ఉంది. అందులో భాగంగా ఆశ్లేష నక్షత్రం చాలా పెద్ద నక్షత్రం అయినప్పటికీ కూడా ఆశ్లేష నక్షత్రం అంటే ప్రతి ఒక్కరూ భయపడతారు. అమ్మ ఆడపిల్లలకైతే కనీసం పెళ్లి చేసుకోవడానికి భయపడతారు, మగవాళ్ళకైతే అత్తగండము మామగండము అంటారు. ఏదేదో రకరకాల అపోహలు ఉన్నాయి. నిజంగా ఆశ్లేష నక్షత్రం అంత భయపడాల్సిన నక్షత్రమా? అసలు ఆ నక్షత్రం తత్వం ఏంటి సార్? ఒకవేళ ఇబ్బంది ఏమైనా ఉంటే తంత్ర జ్యోతిష్యంలో ఎలాంటి పరిహారం ఉంది?
ఇప్పుడు ఆశ్లేష నక్షత్రం ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క దేవత మనకు, అంటే ఎంతోమంది దేవతలు వాళ్ళు ఉద్భవాలు తీసుకుంటారు. అశ్విని నక్షత్రం అంటే అశ్విని దేవతలదని, భరణి నక్షత్రం అంటే కామాఖ్య కాళికాదేవిని, అదేవిధంగా మనకు ఆరుద్ర నక్షత్రం అంటే పరమేశ్వరుడు ఉద్భవించిన నక్షత్రమని, విశాఖ నక్షత్రం అంటే సుబ్రహ్మణ్య స్వామి ఉద్భవించాడని, స్వాతి నక్షత్రం అంటే నరసింహస్వామి ఉద్భవించాడని, మృగశిర నక్షత్రం అంటే జంతువు యొక్క తల కాబట్టి ఆ నక్షత్రానికి సంబంధించిన దేవతలు విఘ్నేశ్వరుడు, నరసింహస్వామి, వారాహిదేవి, వరాహస్వామి, ప్రత్యంగిరాదేవి, సర్వేశ్వరుడు, హయగ్రీవుడు. అంటే జంతువు యొక్క తలతో ఉన్నటువంటి దేవతల యొక్క ప్రభావం మృగశిర నక్షత్రంలో ఎక్కువ ఉంటుందని. దాని పేరు జంతువు యొక్క తల, మృగశిర అంటే ఒక జంతు జింక యొక్క తలలాగా ఉంటుందని. అదేవిధంగా ఈ నక్షత్ర ప్రభావాల్లో ఆశ్లేష నక్షత్రంలో లక్ష్మీదేవి పుట్టిందని అంటే చెప్తారు. అంటే ఇప్పుడు మన రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుల వారు, పునర్వసులో శ్రీరామచంద్రుడు, ఇట్లా మనకు ఉన్నాయి. జ్యేష్ఠ నక్షత్రం ఇంద్ర ఇంద్రుడు, జ్యేష్ఠాదేవి, ఇట్లా నక్షత్రాల యొక్క చరిత్రలు మనకు తెలుస్తూ ఉంటాయి. అంటే మనం పనికిరాదని అనుకున్న నక్షత్రము సాక్షాత్ లక్ష్మీదేవి పుట్టిందని చెప్పాను నేను, అందరూ భయపడతారు అని చెప్పాను అన్న మీరు అంటున్నారు. నక్షత్రాలు అన్నీ చాలా గొప్పవి, ఎంత శక్తివంతమైనవంటే ఇప్పుడు నేను చెప్తున్నాను మన ఛానల్ ద్వారా. ఇప్పుడు శ్రీకృష్ణుల వారు సంపూర్ణ అవతారం. సంపూర్ణ అవతారం అంటే ఆయన తెలుసు, గతంలో నరసింహస్వామి మనమే, శ్రీరాముడు మనమే, హయ మన మహావిష్ణువు మనమే, మత్స్యావతారం మనదే, అన్నీ తెలుసు ఆయనకి. తర్వాత పుట్టబోయే కల్కి అవతారం మనమే, అందుకే సంపూర్ణ అవతారం ఆయనకి తెలియదంటూ లేదు. ఆయన రోహిణి నక్షత్రం పుట్టాడు, ఏం వేరే నక్షత్రం ఎందుకు పుట్టలేదు? ఇరవై ఏడు ఉంటే రోహిణిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు?
ఇంకా ఆ నక్షత్రాలు పనికిరానున్నా అంటే ఆయన అవతారం తీసుకోవడానికి రోహిణి నక్షత్రమే అనువైనది అని అర్థం. శ్రీరాముడిగా పుట్టినప్పుడు పునర్వసునే అనువైంది. ఒక్కో అవతారానికి ఒక్కో నక్షత్రం. ఆయన ఎన్ని అవతారాలు ఎత్తారో అన్నిసార్లు ఒకే నక్షత్రం తీసుకోలేదు. అన్ని నక్షత్రాలు గొప్పవే. ఏ సందర్భానికి ఏ నక్షత్రం కావాలో, ఏ అవతారానికి ఏ నక్షత్రం అనువైందో చూసుకుని వాళ్ళు తీసుకుంటున్నారు.
అవును సార్.
కాబట్టి ఇక్కడ ఆలోచించాల్సింది ఏ నక్షత్రము ఇది ప్రమాదకరమైంది, ఇది చాలా చెడ్డది అని చెప్పడానికి మనం ఏమన్నా గొప్పలేం కాదు కదా.
అసలు ఏది కూడా అలా చెప్పడానికి.
అన్ని చాలా గొప్పవి. ఈ ఒక్కొక్క నక్షత్రం గురించి నేను చెప్తే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ చెప్తా కావాలంటే.
అవును అవును.
ఇప్పుడు శివుడు ఉద్భవించాడు. శివుడు ఉద్భవించక ముందే ఆరుద్ర ఆరుద్ర నక్షత్రం ఉంది కదా. ఆరుద్రలో ఆయన ఉద్భవించాడు. ఆయన ఉద్భవించక ముందు ఆరుద్ర ఉంది కదా, అంటే శివుడి కన్నా ప్రాచీనమైందే కదా. శివుడి కన్నా ప్రాచీనమైంది కాబట్టి ఆ నక్షత్రం ఆయన రిసీవ్ చేసుకున్నాడు.
అవును.
రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు ఉద్భవించాడు. శ్రీకృష్ణుడు ఉద్భవించక ముందు రోహిణి ఉంది కదా, అంటే శ్రీకృష్ణుడి కన్నా ప్రాచీనమైందే కదా. పునర్వసులో శ్రీరాముడు ఉద్భవించాడు. శ్రీరామావతారం రాకముందే నక్షత్రం ఉంది. ఆ నక్షత్రం యొక్క ఎనర్జీ విడుదలవుతున్నప్పుడు, ఈ విశ్వం యొక్క విపత్తులోంచి వస్తున్నప్పుడే కదా ఆయన తీసుకున్నాడు.
అవును.
అంటే నక్షత్రాలు దేవతల కన్నా ప్రాచీనమైనవి. భరణి నక్షత్రం కామాఖ్య కాళికాదేవి అన్నా నేను, లేదు కాళికాదేవి ఆమె ఉద్భవించేయడం ముందు ఆ నక్షత్రం ఉన్నప్పుడే కదా ఆమె ఉద్భవించింది భరణిలో.
అవును
ఆమె కన్నా ప్రాచీనమైందే కదా భరణి నక్షత్రం.
అవును. ఇప్పుడు దేవుళ్ళే నక్షత్రాలను ఎంచుకున్నారు అంటే ముందున్నట్టే కదా మరి నక్షత్రం దేవతల కన్నా.
దేవతల కన్నా ప్రాచీనమైనవి. నక్షత్ర మిత్రులు అని ఒక బుక్ ఉంది. ఈ నక్షత్ర మిత్రుల గురించి బుక్ అనేది నేను చెప్పానంటే ఆశ్చర్యపోతారు అందరూ. బార్బరా మార్సిన్యాక్ అని ఒక లేడీ రాసింది, అమెరికా. ఆమె ఎలా రాసింది? ఆమె డ్యూటీ చూసుకుని సాయంత్రం ఇంటికి వస్తే వాళ్ళ ఇంట్లో గ్రహాంతర వాసులు వచ్చి వెయిట్ చేస్తుంటారు కుర్చీలో కూర్చొని. ఆమె వచ్చేస్తుంది, టకటక అనేసి కూర్చుంటుంది, పేపర్ పెన్ ఎత్తుకుంటుంది, వాళ్ళు చెప్పేదంతా రాస్తుంది, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. అలా రాసింది ఆమె. గ్రహాంతర వాసులు చెప్తే నక్షత్ర మిత్రులనే పుస్తకం అమెరికాలో బార్బరా మార్సిన్యాక్ రాసింది. లాస్ట్ రోజు ఏం జరిగిందంటే పుస్తకం కంప్లీట్, ఇంకా నువ్వు కానీ ప్రచురించి వదిలే ప్రపంచానికి వాళ్ళు చెప్పేశారు, వెళ్ళిపోయారు. ఆమెకు అన్ని పేపర్లన్నీ ఇలా ఇల్లంతా పడిపోయినాయి, సీరియల్ తెలియదు. ఫస్ట్ రోజు ఏం చెప్పారు, ఆమెకు గందరగోళంగా ఉంది, టెన్షన్ పడిపోయింది. అన్నీ ఏరు కరెక్ట్గా పెట్టు, అన్నీ ఎత్తుకునింది, కరెక్ట్గా పెట్టుకుని చూస్తే సీరియల్ కరెక్ట్గా వచ్చేసింది. చివరికి ఫస్ట్ నుంచి ఏదందో ఆటోమేటిక్గా ఏరుకుంటే వచ్చేసి వచ్చేసింది. ఆ పుస్తకం చదివితే ఆరుద్ర నక్షత్రం గురించి రాస్తున్నారు. భూమి పైన ఎంతమంది మాస్టర్స్ ఉన్నారో వాళ్ళు రా ఆమె రాస్తున్నది.
అంటే స్వయంగా వాళ్ళే వచ్చి రాయించుకున్నారు.
ఇప్పుడు కూడా ఉంది ఆ బుక్ తెలుగులో నక్షత్రమితులు, తీసి చదవచ్చు. ఇప్పుడు మీరు నక్షత్రం గురించి జరిగి నేను ఆ పుస్తకం చదివాను, నేను రెండుసార్లు చదివాను.
మన భారత మహిళ కూడా కాదు. ఆమె ఎక్కడ ఏమైంది కూడా ఉంది, డీటెయిల్ ఉంది. ఎందుకు చదవకూడదు? నక్షత్రాలు చాలా శక్తివంతమైనవి దేవతల కన్నా. శివుడికి నా మనకి ఈ నక్షత్రం అయితేనే కరెక్ట్ అనుకుని ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు. గ్రహాలకు ఒక్కొక్క ఒక్కొక్క గ్రహానికి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఆ గ్రహాలు ఆ నక్షత్రాలకు ప్రతినిధిగా ఉంటారు, ఇన్ఛార్జ్గా ఉంటారు అంతే. గ్రహం వేరు, నక్షత్రం వేరు. ఇన్ఛార్జ్ మాత్రమే, అది వాళ్ళ ఓన్ ప్రాపర్టీ కాదు. ఈ నక్షత్రాన్ని పరిపాలించేటువంటి ఇది నీ ఇన్ఛార్జ్, నీ ఇన్ఛార్జ్, ఇన్ఛార్జ్, ఇన్ఛార్జ్. తొమ్మిది గ్రహాలకు తొమ్మిది మూడుల ఇరవై ఏడు నక్షత్రాలు. కాబట్టి నక్షత్రాలు ఏది కానీ అది భయంకరమైంది, ఇది చెడు నక్షత్రం అని చెప్పేదానికి లేదు. ఇప్పుడు ఆశ్లేషాలో
అన్నీ యోగం వస్తాయి, అన్నీ యోగం వస్తాయి.
అన్ని నక్షత్రాల్లో దేవతలు పుట్టారు, సెలబ్రిటీస్, లెజెండరీస్ పుట్టారు.
అవును.
ప్రతి నక్షత్రానికి ఉంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి గొప్ప వాళ్ళు దేవతలను గుర్తుకుంటుంటే మనం ఇరవై ఏడు నక్షత్రాలకు ఉన్నటువంటి ఆల్ సెలబ్రిటీస్ని తీసుకునేయచ్చు.
అవును.
దుర్యోధనుడు భరణి నక్షత్రంలో పుట్టాడు. భరణిలో పుట్టిన వారు ధరణి నేలగలరు అన్నారు. ఆయన దుర్యోధన చక్రవర్తి. మరి ఇంకేం కావాలి దానికి ఎవిడెన్సు? ఇప్పుడు మనకు మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు, చిత్తా నక్షత్రం పుట్టాడు. చిత్తా నక్షత్రం పుట్టాడు. చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు. కుజుడు అంటేనే ఫైటింగ్స్. ఫైటింగ్స్ అంటే కాళ్ళు గిళ్ళంతా బాగుండాలి. ఆయన చేసే ఫైటింగ్స్, డ్యాన్సులు, ఆయన కాళ్ళు బాగుండాలి కదా, ఎనర్జీ ఉండాలి కదా. సినిమా స్టార్స్ జాతకాలు కూడా మనం ఎగ్జాంపుల్ చెప్పొచ్చు, వీళ్ళకి ఈ శక్తి ఎలా వచ్చింది, ఏ గ్రహం ఇచ్చిందనేసి చెప్తే ఒక ఆశ్లేష అనేది భయపడదంటే వ్యక్తిగతంగా వాళ్ళ ప్రచారం వాళ్ళకి వాళ్ళు డెవలప్ అయిపోయారు.
అవును అవునవును. కానీ ఆశ్లేష అంటే ఎక్కువ భయపడతారు ఎందుకో మరి.
ఇప్పుడు ఆశ్లేష అత్తకు దోషము అన్నారు, జ్యేష్ఠ బావలకు దోషం అన్నారు, విశాఖ మరుదులకు దోషం అన్నారు, మూల మామకు దోషము అన్నారు. ఇలా చెప్పుకోవచ్చారు ఒక్కొక్క బంధుకారు.
మూల నక్షత్రం అయితే అసలు అమ్మాయిలు పెళ్లి కూడా చేసుకోవడానికి భయపడతారు సార్,
మూలా నక్షత్రము ఎప్పుడు కూడా ఏ నక్షత్రమైనా మొదటి పాదము చివరి పాదము చాలా శక్తి ఉంటుంది, అంటే నెగిటివ్ ఉంటుంది. చివరి పాదం మొదటి పాదం, మొదటి రెండు పాదాలు చాలా కంఫర్ట్గా ఉంటుంది ఏ నక్షత్రమైనా.
ఏ నక్షత్రానికైనా. ఓకే.
మూలా నక్షత్రం నాలుగో పాదం ఎండ్ అయిపోతుంది, పాదం నాలుగు ఎండ్ అయిపోతుంది. నాలుగో పాదం సిక్స్ అవర్స్ ఉంటుంది. ఆ సిక్స్ అవర్స్ని మళ్ళీ తొమ్మిది భాగాలు ఏదో చేస్తారు. ఆ గడియల్లో పుట్టిన అమ్మాయి మామకు దోషం, అంతమైపోతుంది కదా మూలా నక్షత్రం ఆ టైంలో.
అయితే చాలా కాంబినేషన్స్ కలిస్తే ఒకవేళ ఉంటే ఉండొచ్చేమో దోషం.
ఇప్పుడు కుజదోషం తీసుకుందాము. కుజదోషం తీసుకుంటే కుజుడు అమ్మాయికి దోషంగా ఉన్నాడు. రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే కుజదోషం అన్నారు. అది తీసుకున్న అది బైలా చెప్పింది అంతే. అదే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాలు కుజుడికి సొంత ఇల్లు అయితే దోషం లేదు, కుజుడికి ఉచ్చక్షేత్రం అయితే దోషం లేదు, కుజుడికి నీచ క్షేత్రం అయితే దోషం లేదు, కుజుని గురువు చూస్తే దోషం లేదు, కుజుడు లగ్నాధిపతి చూపులో ఉంటే దోషం లేదు, కుజుడు ఆ లగ్నానికి యోగగ్రహం అయితే దోషం లేదు, ఆ జాతకానికి యోగగ్రహం కుజుని చూస్తే దోషం లేదు, కుజుడు వృద్ధ స్థితిలో ఉంటే దోషం లేదు, కుజుడు ముసలివాడిగా ఉంటే ఏం చేస్తాడు?
ఇవన్నీ వదిలేసి రెండులో ఉన్నాడు దోషం, ఎనిమిదిలో ఉన్నాడు దోషం. కుజుడు ఎంత కంఫర్ట్గా ఉన్నాడు, ఎన్ని డిగ్రీస్, జీరో డిగ్రీస్లో ఉంటే దోషం లేదు. జీరో డిగ్రీస్ అంటే కొత్త ఏ టైం ఉంది, లోపల బ్యాలెన్స్ లేదని అర్థం. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది డిగ్రీలు ఉంటే దోషం లేదు, ఎందుకంటే ఇంకా తనకు కన్ఫ్యూజ్లో ఉన్నాడు. గ్రహము పదహారు పదహైదు నుంచి పదహారు ఇరవై లోపు డిగ్రీలో ఉంటే యుక్త వయసులో ఉంటుంది గ్రహం. యంగ్ యంగ్ బాల్యావస్థ, కుమారావస్థ, యవ్వనావస్థ, వృద్ధావస్థ, మృతావస్థ, ఐదు అవస్థలు ఉంటాయి గ్రహానికి. ఇప్పుడు గ్రహాలన్నీ వృద్ధావస్థలు ఉన్నాయనుకోండి, ఒక వ్యక్తి పుట్టాడు అనుకోండి, చిన్నప్పుడే కూడా ముసలిలా కనిపిస్తారు. నీకు పదహైదు సంవత్సరాలు చూసేందుకు ఏమి ఇంత వయసులాగా ఉన్నావా అనిపిస్తారు. గ్రహాలు ఎక్కువ గ్రహాలు వృద్ధ స్థితిలో ఉంటాయి. గ్రహాలన్నీ యవ్వన స్థితిలో ఉన్నాయనుకో, అరవై అయినా కానీ ఇరవై సంవత్సరాలాగా ఉంటారు. బా నీ వయసుకి నీకు ఏమి అరవైలో ఇరవై లాగా ఉన్నామంటారు. అదే గ్రహాలు జీరో డిగ్రీస్ ట్వంటీ ఎయిట్ డిగ్రీస్లో పడ్డాయి అనుకోండి, ఎప్పుడు కన్ఫ్యూజన్ పర్సన్గా ఉంటారు. డిగ్రీ astrology చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కుజదోషం రెండో స్థానం ఓకే, ఆడ కుజుడు ఏమైనా చేయగలిగే వ్యతిరేక ప్రభావం ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడా లేదా? ఒకవేళ కుజుడు లగ్నాధిపతి అయ్యి పోయి కూర్చోంటే లగ్నాధిపతి దోషాన్ని ఇస్తాడా? లగ్నాధిపతి ఎప్పుడు దోషాన్ని ఇవ్వడు, శుభగ్రహమే. సరే, ఎనిమిదిలో పడిపోయాడు లగ్నాధిపతి. ఆ లగ్నాధిపతి ఎనిమిదిలో ఉంటే ఏమవుతుంది? ఆకస్మిక స్థానము. ఆకస్మిక స్థానం అంటే మీ ఆకస్మిక ఏం జరుగుతాయి? నష్టాలు జరుగుతాయి, లేదా కష్టాలు వస్తాయి, లేదంటే శుభమే జరుగుతుంది. లాటరీ కొడుతుంది ఆకస్మికంగా, లగ్నాధిపతి కదా. సడన్గా ఏదన్నా ఉద్యోగం వస్తుంది, అన్నీ సడన్ సడన్గా కలిసి వస్తాయి. చూస్తుంటే ఒక ఈ సంవత్సరంలో వాళ్ళు భలే డెవలప్ అయిపోయారు, అన్నీ ఊహించకుండా కలిసి వచ్చే వాళ్ళకి అంటారు. లగ్నాధిపతి ఎనిమిదిలో కూర్చుంటాడు. ఇట్లా జ్యోతిష్ శాస్త్రాన్ని చాలా వరకు విడమర్చి చూడాల్సి చూడాల్సి వస్తూ ఉంది. ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ లాగా పోతే తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ఆశ్లేషగా స్టార్ట్ చేసి మనం ఎక్కడికో వెళ్తున్నాము. కాబట్టి ఆశ్లేష అనేది ఇప్పుడు ఒక అమ్మాయికి ఉంటే అత్తకు దోషము. అదే అత్త అనే జాతకంలో ఆశ్లేష నక్షత్రం యోగ నక్షత్రం అయితే కోడలు వస్తే కానీ దోషం లేదు, ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది. ఆ నక్షత్రం అత్తగారికి యోగ నక్షత్రం. ఆశ్లేషలో కోడలు వస్తే ఈమె ఆమె అత్తయ్య బాగుంటుంది, అత్త కోడలు అమ్మ కూతురులాగా ఉంటారు. బైలా ఏమో ఆశ్లేష అత్తకు దోషం అనేది వచ్చింది అనుకుందాము. ఇక్కడ ఈ అమ్మాయిని తీసుకుపోయే అత్తగారికి ఆశ్లేష నక్షత్రం యోగ నక్షత్రం, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి మూడు యోగ నక్షత్రాలు. ఆ మూడు నక్షత్రాలు కోడలు వస్తే ఆ అత్తకే మంచిది. ఎస్పెషల్లీ ఆశ్లేష చాలా గొప్ప నక్షత్రం. ఆశ్లేష అంటే ఆదిశేషుడిది. ఆదిశేషుడు ఎక్కడున్నాడు? శేషాచల పర్వతము, తిరుమల పర్వతం ఆశేషుడే. సప్తగిరులు అంటారు. ఆశేషుడు ఏడు తలలు, ఆయన పైన వెంకటేశ్వర స్వామి పడుకున్నాడు. కాబట్టి ఆశ్లేష యోగ నక్షత్రం ఉన్న వాళ్ళు జమ్ముని తిరుమలకి వెళ్ళి రావచ్చు.
సరే.
ఆ నక్షత్రం వ్యతిరేకం ఉన్న వాళ్ళు తిరుమలకి పోతే నా ఏం జరగదు.
ఆశ్లేష నక్షత్రం రోజు ఆదిశేషుడి పైన పడుకున్నట్టు మహావిష్ణువు ఆలయానికి వెళ్ళి వస్తే మంచి యోగము. తిరుపతిలో గోవిందరాజ స్వామి, త్రివేంద్రంలో అనంత పద్మనాభ స్వామి, శ్రీరంగంలో రంగనాయకుల వారు, శ్రీరంగపట్నంలో రంగనాయకుల వారు, అటువంటి ఫోటో పెట్టుకోవచ్చు, ఆరాధించుకోవచ్చు. మరి వీళ్ళంతా ఎందుకు ఆశ్లేషకు అంత శక్తివంతంగా ఉన్నారు? అది దోషమైతే ఆదిశేషుడి పైన పడుకున్నాడు మహావిష్ణువు, ఆ మరి ఆదిశేషుడు అంటే భూమి భూభారాన్ని మోస్తున్నాడు, ఆయన నక్షత్రము, మరి ఎందుకు దోషం ఎట్లా అవుతాడు?
అవును.
సరే అత్తకు దోషం అన్నారు, ఆమె జాతకంలో కానీ ఆశ్లేష నక్షత్రం యోగ నక్షత్రం ఉందనుకోండి, మరి ఆమెకి ఎందుకు చేయడం, ఆమెను ఎందుకు చంపిస్తుంది? ఈ నక్షత్ర పరిశీలన చాలా ఇంపార్టెంట్. ప్రతి నక్షత్రానికి ఫుడ్ ఉంది,
ఇవన్నీ చిన్న చిన్న అపోహలు అంతే. పెళ్ళి అవ్వదంటారు, సంతానం కలగదంటారు ఆశ్లేష నక్షత్రానికి సంబంధించి.
దానికి సంబంధం లేదు. సంతానం దైవనిర్ణయం అని చెప్పుకున్నాం కదా.
అవును.
కాబట్టి ఇక్కడ సంతానం అన్నారు, అబ్బాయే కావాలంటారు, అమ్మాయే వద్దంటారు. అమ్మాయిలో ఏ కావాలంటే వంద మంది కానొచ్చు, అబ్బాయిలో ఏ కావాలంటే వంద మంది. దానికి ఒక లెక్క ఉంది, మ్యాథమెటిక్స్ ఉంది. జ్యోతిశాస్త్రం ఒక మ్యాథమెటిక్స్. కొడుకు కావాలా కొడుకు కావాలనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఒక దంపతులకు వివాహం అవుతుంది, ఆమె మంత్లీ మెన్సెస్ అవుతుంది. ఏడో రోజు తొమ్మిది పదకొండు పదమూడు ఇటు బేస్ సంఖ్యలో వాళ్ళు కుటుంబ ధర్మాన్ని నిర్వర్తిస్తే కొడుకు పుడతాడు. ఆరు ఎనిమిది పది పన్నెండు రోజుల్లో వాళ్ళు శారీరకంగా కలిస్తే అమ్మాయి పుడుతుంది. ఇంకా దీనికి మళ్ళీ ఇంకేం అవసరం లేదు. వాళ్ళ కొడుకు కావాలంటే బేస్ సంఖ్యలో, కూతురు కావాలంటే సర సంఖ్యలో.
నిజంగా అలా పుడతారా సార్?
ఇప్పుడు స్త్రీలో ఎక్స్ఎక్స్ ఉంటాయి క్రోమోజోమ్స్, పురుషుల్లో ఎక్స్ వై ఉంటాయి. స్త్రీలో ఉన్న ఎక్స్ పురుషులో ఉన్న ఎక్స్ని రిసీవ్ చేసుకుంటే కూతురు పుడుతుంది. స్త్రీలో ఉన్న ఎక్స్ క్రోమోజోము పురుషులు ఉన్న why chromosome తీసుకునేది అనుకోండి, రిసీవ్ చేసుకుంటాయి. అది తల్లిదండ్రులకు సంబంధం లేదు. తీసుకుంటే కొడుకు పుడతాడు. Y chromosome male chromosome, X chromosome female chromosome. ఇప్పుడు స్త్రీ బహిష్ట అయినటువంటి ఏడు తొమ్మిది పదకొండు పదమూడు ఇటు బేస్ సంఖ్యలో కలవడం వల్ల వైనే రిసీవ్ చేసుకుంటుంది ఎక్స్. మనమే ఫోన్ చేసి చెప్పాల్సిన పని లేదు. సర సంఖ్యలో కలవడం వల్ల ఎక్స్రే తీసుకుంటుంది. ఆ సిస్టమ్ ఉంది.
ఓ
దీనికి మళ్ళీ ఐదో నెలల సీక్రెట్గా ఏదో చేసేది, కొడుక కూతురు శాస్త్రం అడిగేది, ఎందుకంత అవసరం వచ్చింది అంటే వీళ్ళు కొడుకు సంతానాన్ని ప్లాన్ చేసుకున్న ప్రతిసారి, ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్న ప్రతిసారి ఈ బేసరి బేసి విధానాన్ని పాటించుకుంటే, ఈసారి మన కూతురు కావాలనుకుంటే సరే సంఖ్యలు, కొడుకు కావాలనుకుంటే మళ్ళీ కూడా బేస్ సంఖ్యలు.
బేస సంఖ్యలు.
ఇంకెంత మించి ఏముంది ఇక్కడ? ఇదేమన్నా అంటే మాకు తెలిసింది కాబట్టి నేను చెప్తున్నా. ఈ ఇది ఎక్కువ ఉంది, భ్రూణ హత్యలు జరిగిపోతున్నాయి. కానీ ఇక్కడ కూతురైనా కొడుకైనా ఇద్దరూ కావాల్సిందే.
ఖచ్చితంగా కావాలి కదా.
ఇప్పుడు అందరూ అమ్మాయి వద్దనుకుంటే పెళ్ళిళ్ళు, అందుకే ఈరోజు ఆడబిడ్డలు కొనుక్కున్న వాళ్ళు, వేప చెట్లు నాటుకున్న వాళ్ళు కోటేశ్వరులు అంటున్నారు.
అవును అవును
ఫ్యూచర్లో ఏ మందులు పనిచేయవు, వేపకు తిన తినాల్సిందే.
అవును
ఈరోజు అమ్మాయి అంటే పదహారు సంవత్సరాల తర్వాత అమ్మాయికి ఉన్న డిమాండ్ ఎవరికి లేదు.
లేదు.
ఎందుకంటే అలా చేస్తున్నారు, తప్పది. కాబట్టి ఇక్కడ నేను కూతురికి ప్రాధాన్యత ఇవ్వండి, కొడుకు ప్రాధాన్యత ఇవ్వండి, ప్రకృతి ధర్మాన్ని కరెక్ట్గా నిర్వర్తించండి.
విలువలను పాటించండి నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజన్ చేసి మాకు వరుసగా ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు పుట్టారు, నాలుగోసారి పుట్టాలని కొబ్బరికాయలు కొట్టేదానికన్నా నేను చెప్పినటువంటి సరోగసీ విధానంలో ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకుంటే చాలు. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. ఇప్పుడు వీళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది, బిడ్డ పుట్టేటప్పుడు తొమ్మిది నెలలు, తొమ్మిది నెలల తర్వాత పుడుతుంది. ఆ నెలలో గ్రహాలు వ్యతిరేకంగా ఉంటే వీళ్ళు ఏం చేయగలుగుతారు? పుట్టేవాడు సమాజానికి సంఘ విద్రోహ శక్తి అవుతాడు. అవునా? డెలివరీ అయ్యేది తొమ్మిది నెలలే కదా. తొమ్మిది నెలల్లో గ్రహాలు అన్ని వ్యతిరేకంగా ఉండి వంకల్లో వాగులో ప్రయాణించాడు పుట్టాడు అనుకో, పరిస్థితి ఏంటి అంటే దీని ప్రకారం ఏం చేసుకోవాలి? తొమ్మిది నెలల తర్వాత గ్రహాలు బాగున్నాయా, ఏ నెలలో డెలివరీ అయితే గ్రహాలు బాగుండే నెల అయితే చూసుకుని దాని ముందు తొమ్మిది నెలల ముందు ప్లాన్ చేసుకోవాలి. దీనికి ఈ నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి కావాలి కదా. కొడుకు అంతే, వాడు మంచోడా చెడ్డోడా గొప్పోడు అవుతాడా లేదా
ఓకే, అవును.
ఉంది కదా. అట్లా సమాజానికి పనికిరాని ఒక కొడుకుని కనేదానికన్నా సమాజానికి పనికొచ్చే ఒక కూతురు కనొచ్చు కదా. మాకు మగబిడ్డ లేని బాధ లేదు, మగబిడ్డ పుట్టినోడు ఈ విధంగా చూడడం మమ్మల్ని, మా అమ్మాయి అంత బాగా చూసుకుంటా ఉంది, నేను ఎంతమంది తల్లిదండ్రులు లేరు సంతోషంగా.
అవును, ఆడపిల్లలు ఇంకా బాధ్యతగా చూసుకుంటున్నారు ఇవాళ రేపు.
మాకు అల్లుడు కొడుకుగా వచ్చాడు, మాకు చూసుకుంటున్నాడు, నెత్తిన పెట్టి మా అమ్మాయి సరిగ్గా చూడదు.
అవును అవును
కాబట్టి ఇక్కడ ఈ తారతమ్యాలు అయితే ఉండకూడదు.
అవును.
కానీ నేను జ్యోతిష విజ్ఞానంలో ఉన్నటువంటి రహస్యాన్ని ఈరోజు చెప్పాను, విన్న వాళ్ళు ప్రాక్టికల్ చూసుకోవచ్చు. కాబట్టి కొడుకు కూతురు మన చేతుల్లోనే ఉంది
ఇది నేను ఫస్ట్ టైం విన్నాను <laughs> ఈ ఛాన్స్ ఉంది అని.
అంతే. ఎందుకంటే ఐదవ రోజు ఎందుకు వద్దన్నానంటే ఏడు తొమ్మిది పదకొండు ఎందుకనంటే ఐదవ రోజుకు ఆమె యొక్క గర్భసంచి ఇంకా కాస్త మురికి ఉండే ఉంటుంది, ఏడవ రోజుకు శుభ్రం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా పవిత్రంగా ఆలోచించినటువంటి విషయం ఇది, సృష్టి కార్యక్రమం ఇది.
అవును, సృష్టి కదా.
కాబట్టి గర్భసంచి ఆమె యొక్క గర్భాశయం ఎంత శుభ్రంగా ఉంటుందో అంత ప్రయోజనం ఉంటుంది. ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టాలి కదా. పుడతానే హాస్పిటల్కి ఇంక్యుబేటర్లు పెడుతున్నారు కదా. పుట్టగానే అనారోగ్యంతో పుట్టడం అంటే అదొక బాధ కదా.
అవును
సంపూర్ణంగా బిడ్డ పుట్టాడు, తల్లి బాగుంది, బిడ్డ బాగున్నాడు, డాక్టర్ అయితే ఏది అవసరం లేదు అన్నాడు అన్నప్పుడు ఎంత ఆనందం.
అవును,
కాబట్టి అక్కడ చాలా ఇంపార్టెంట్. మనం ఒక గ్లాసు నీళ్ళు తాగుతుంటే శుభ్రంగా ఉందో చూసి కడిగి తాగుతాం, సేమ్.
అంతే కదా.
కాబట్టి ఈ విజ్ఞానాన్ని సింపుల్, ఇంక దీనికోసం పైరవీలు అవసరం లేదు. కాబట్టి ఇక్కడ నక్షత్రాలు చాలా గొప్పవి, గ్రహాలు చాలా గొప్పవి, సాక్షిభూతాలు ఇవి. మీరు ఎలా బతుకుతారో సా కోర్టులో సాక్ష్యం చెప్పేది సాక్షి ఎంత ఇంపార్టెంటో గ్రహాలు సాక్షిభూతాలు. నాయన నువ్వు ఇలా బతుకుతావు, నీ మంచి నేను ఇవ్వను, నీ చెడ్డ నేను ఇవ్వను, నువ్వు ఎలా బతుకుతావు నేను నా చార్ట్ చూపిస్తున్నా, దీంట్లో రిజల్ట్స్ మీకు వస్తాయి. గ్రహం ఎప్పుడు ఎవరికి మంచి చేయదు, చెడ్డ చేయదు. మనం ఎలా బతుకుతామో మన యొక్క కర్మ సిద్ధాంతాన్ని తెలియజేసేవి గ్రహాలు. దాంట్లో దేవుణ్ణి మొక్కితే కర్మను తొలగించడు దేవుడు కూడా ఎప్పుడు ఏది
ఉమ్.
తలరాతను మార్చడు, పామును తేలుగా మారుస్తాడు ఆరాధించడం వల్ల.
ఉమ్.
కర్మ తీవ్రతను తగ్గిస్తాడు, లేదా కర్మను ఎదుర్కొనే శక్తిని మనకే ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇవి వస్తాయి కానీ ఇంకేదో ఇది తిమ్మిని బమ్మిని చేసి ఇంకా దేవుడికి మీనింగ్ లేదు, గ్రహాలకు మీనింగ్ లేదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి సాక్ష్యభూతాలు కాబట్టి అవి తప్పుడు సాక్ష్యం ఎప్పుడూ చెప్పవు. తప్పుడు సాక్ష్యం చెప్పేటువంటి మళ్ళీ గ్రహాలకు విలువ లేదు, క్యారెక్టర్ లేనట్టే కదా.
ఉమ్.
మన కాలసర్ప దోషం పుట్టాలనుకున్నప్పుడు రాహుకేతుల్లో నాన్న మా దీని ప్రకారం నీకేమి రాకూడదు,
ఉమ్.
నీకు ఏ వ్యాపారం సెట్ కాకూడదు, వివాహం కాకూడదు, ఒకవేళ అయినా భార్య తన్ని ఉంటుండదు, పిల్లలు పుట్టే దాంట్లో ఇబ్బంది, నమ్మక ద్రోహాలు జరుగుతాయి, ఇవన్నీ వాళ్ళ చార్ట్ వాళ్ళు రిలీజ్ చేసేస్తారు.
ఉమ్.
రైల్వే స్టేషన్లో మనకు ట్రైన్లో చార్టు సీటు కన్ఫర్మ్ అయితే చార్ట్ ప్రిపేర్డ్ అని ఆయనకి ఇచ్చేస్తారు, వీళ్ళే ఈ సీట్లో ఉండే వాళ్ళని. దాన్ని ఎవరు ప్రధానమంత్రులు ఏం చేయలేడు, దాన్ని డబ్బులు కట్టేస్తారు. కాబట్టి సేమ్ ఈ చార్ట్ ప్రిపేర్ అయిపోయింది బై బర్త్, దాన్ని ఎదుర్కొనే శక్తిని సంపాదించుకోవడమే దైవారాధనలు.
ఓకే.
ఇది చేస్తే ఇది పోతుంది, నీకేదో అద్భుతం జరుగుతుంది అంటే అది కాదు, సృష్టి ధర్మం కాదు. కాబట్టి మనం ఆశ్లేష తీసుకున్నాము, ఆ నక్షత్రంతో పాటు అన్ని నక్షత్రాలు గొప్పవి.
ఉమ్.
ఆ నక్షత్రం నుంచి మనకు వ్యతిరేకమైనటువంటి అనుమతి ఉందా, అనుకూలమైన అనుమతి ఉందా? వ్యతిరేకత కూడా ఒక అనుమతే. మనం ఏది విత్డ్రా అవుతా ఉంది ఆ నక్షత్రం నుంచి అని చూసుకొని ప్రతికూలంగా ఉంటే ఆ నక్షత్రం రోజు కాలు చాపి ఇంట్లో పడుకోవడం బెటరు, ఏది ప్రయత్నించకుండా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ నక్షత్రం వాళ్ళతో కలిసి భోజనం చేయడము, డిస్కషన్ చేయడము, ప్రయాణం చేయడం చేయకూడదు, అటని గొడవ పడకూడదు.
ఉమ్.
నాకు పని ఉంది అబద్ధం చెప్పినా గుమ్మం దూరంగా రావాలి.
ఉమ్.
ఆ నక్షత్రం అనుకూలంగా ఉంటే ఆ నక్షత్రం అన్ని పనులు చేసుకోవచ్చు, తిరుమలకు వెళ్ళి రావచ్చు, అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వెళ్ళి రావచ్చు,
ఉమ్.
తత్సంబంధమైనటువంటి ఆలయాలకు, జీవకార్తికానికి, ఫుడ్కి అంతా కూడా దగ్గర అయిపోవచ్చు.
ఉమ్.
కాబట్టి నక్షత్రాలు దోషమైనవని మనం అజ్ఞానంతో చెప్పుకోవాలంతే. మీరు పెద్దది, చాలా పెద్ద నక్షత్రం ఉన్నారు కదా, జ్యోతిష్ శాస్త్రంలో అతిపెద్ద నక్షత్రం శతభిష నక్షత్రం.
ఓ
శతభిష వంద, శత అంటే వంద, వంద నక్షత్రాల సమూహం, అతిపెద్ద నక్షత్రం.
వంద. ఉమ్.
కాబట్టి శతభిష నక్షత్రంలో ఒక గురుగ్రహం వచ్చినప్పుడే అమృత కలశం దొరికింది దేవతలకు, సాక్షాత్ అమృతమే దొరికింది.
ఉమ్. అవును
అంతకన్నా మించినటువంటి పెద్ద సంఘటన ఉంది అసలు.
అవును. ఉమ్.
కాబట్టి ప్రతి నక్షత్రం యొక్క చరిత్ర అది ఎంత ఉందంటే మనకు అంతుంది.
ఉమ్. ఒక ఎపిసోడ్లో చెప్పలేము అసలు, అంతుంది. అవును.